ఈవినింగ్ ప్రిన్సిపల్ ఫోన్ చేశాడు. నాకెందుకో నువ్వు మీ తాతయ్యలాగే అనిపిస్తున్నావు. ఆయన్ని నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఇలాగే దేశం, జనం, ఉద్యమాలంటూ తిరిగేవారు. ఆ పోరాటాల వల్ల ఆస్తులన్నీ పోయి ఇదిగో చివరికి ఇల్లే మిగిలింది. ఇలాంటి ధైర్యం తెగువ మంచివే, కానీ ఈ గొడవలో పోగొట్టుకున్నవే నిన్నన్నిటికన్నా ఎక్కువ బాధ పెడతాయి.
రేపు వినయ్ గాడు ఆ పొలిటికల్ ర్యాలీలకు పిలిస్తే ఏ ఒక్కడు వెళ్ళొద్దురా. మన వాళ్ళందరికీ చెప్పండి, ముందే చెప్తున్నా.
ఏయ్, ఈ టైంలో ఎందుకు వచ్చావు?
నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
ఏమైంది చెప్పు.
ఏమైందిరా? ఏడు పాప, ఏం జరిగిందో చెప్పు.
ఆ బుల్లి తమ్ముడు నన్ను చాలా టార్చర్ పెడుతున్నాడు బాబీ. అందుకే చచ్చిపోదాం అనుకున్నాను, అయినా మారలేదు. ఇంకా వెంట పడుతూనే ఉన్నాడు.
మరి ముందే ఎందుకు చెప్పలేదు?
ముందరేదో లవ్ లవ్ అంటూ వెంట పడేవాడు. నేను చాలాసార్లు చెప్పాను వద్దు అని, కానీ వినిపించుకోలేదు. అసలు కాలేజ్కి రావాలంటేనే భయం వేస్తోంది.
చచ్చిపోదామని సూసైడ్ అటెంప్ట్ చేశా. 10 రోజులు బెడ్ మీద పడున్నా. అసలు ఆ రోజు నీకేమైనా అయి ఉంటే బుద్ధుందా? ఇంకా వాడెవడికో భయపడతావేంటి? ఎక్కడున్నాడాడు?
నేను మాట్లాడతాను.
అరేంజ్మెంట్స్ అన్ని అదిరిపోయినాయి కదరా.
అదిరిపోయినాయి అన్న.
కామ్రేడ్, వాడు నాకు తెలుసు, నువ్వేం మాట్లాడద్దు, నేను మాట్లాడతా, సరేనా?
వీళ్ళు వచ్చారేంట్రా?
ఏమోరా.
ఎరా మార్టిన్, జాతర చూడడానికి వచ్చారా?
అనిత గురించి మాట్లాడటానికి వచ్చాం. ఇది నువ్వు ఇక్కడ తాపేస్తే మంచిది. అయినా అమ్మాయికి ఇష్టం లేదని తెలిసి కూడా నువ్వేంట్రా?
అనిత మంచి అమ్మాయి, ఇక మీద తన జోలికి రావద్దని చెప్పడానికే వచ్చాం.
నువ్వేనా రఘు? నువ్వు దాన్ని కాపలానా? వదిలే బ్రదర్, అది ఇప్పుడు నాకు ఒప్పుకోలేదు, కానీ నేను దాన్ని ఒప్పిస్తా. మర్యాదగా దాన్ని వదిలేసి.
మాట్లాడడానికే వచ్చాం. ఇదిగో కిషోర్, ఇది చెప్పడానికే వచ్చాం, గొడవ పడ్డానికి కాదు. నేను చెప్తున్నాను సారీ. రేయ్ పద, రేయ్ తీసుకెళ్ళరండి.
అయినా నేను మాట్లాడుతుంటే మధ్యలో ఎందుకు కొట్టావరా? చెప్పాగా ముందు, మీరేంటి వికెట్ పెట్టి తోకలాగా అలానే దాన్ని కొట్టాడు. ఆగండ్రా.
రే ముందు బండి తీయండి రా. రే అటు నుంచి కూడా వస్తున్నారా? రే ముందు బయటికి వెళ్ళిపోదాం పదండి రా.
రండిరా, రండిరా, పద.
రే రే బాబీ వదిలేరా, వెళ్ళిపోదాం పదరా.
ఆమె చేస్తారా?
రే బాబీ వదిలేరా,
పోలీసులు రా, రా ముందు పోలీసులు రా. వదిలేరా, చెప్పేది నీకే.
తప్పంతా బుల్లిగడి తమ్ముడిదే సార్.
ఏ తప్పో నువ్వెలా డిసైడ్ చేసి చెప్తున్నావు?
అది కాదు సార్, ఆడు మా కాలేజ్లో ఒక అమ్మాయిని ఎప్పటి నుంచో హెరాస్ చేస్తున్నాడు. ఆ టార్చర్ తట్టుకోలేక ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంది సార్.
వాడు అలా చేస్తే మీరు రావాల్సింది ఎక్కడికి? పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలని తెలీదా? వాడి తప్పైతే మీరు చేసిందేంటి? నన్ను చాలా ఓపిక పడుతున్నాను. ఆ ఎస్యు సర్కిల్ని అడ్డం పెట్టుకుని మీరు చేస్తున్న గొడవలన్నీ వింటూనే ఉన్నాను. ఒళ్ళు కాస్త దగ్గర పెట్టుకుని ఉండండి. తేడా వచ్చిందో మూసేస్తాను అందరినీ.
కంప్లైంట్ రాసాం సార్.
ఇప్పుడు ఇస్తే ఎక్కడ్రా అమ్మాయి? స్టేషన్కి వస్తుందా? కోర్టు చుట్టూ తిరుగుతుందా? ప్రూఫ్ చూపిస్తుందా? పిలిపించు, పిలిపించు.
ఎందుకు కొట్టామో అని పిలిపించి అడగొచ్చు కదా సార్. ఆ అమ్మాయి ఏమో ఇక్కడికి రాదు, మీరేమో ఆ బుల్లి జోలికి వెళ్ళరు. అందుకే మేము చేయాల్సింది మేము చేశాం.
అసలు ఎవర్రా? ఎవరు ఎవరు మీరు?
స్టూడెంట్స్.
స్టూడెంట్స్ అయితే
అందుకే సార్ మేము స్టేషన్కి రాలేదు. తప్పు వాడు చేసినా వాళ్ళ అన్నయ్యకి భయపడి మీరు మమ్మల్ని బెదిరిస్తున్నారు.
చేయి చేసుకోకండి సార్, లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి వస్తుంది.
బాగా రూల్స్ మాట్లాడుతున్నాడు. 2 రోజుల లోపలండి.
Okay sir.
ఇప్పుడు హ్యాపీయా? పక్కన సంకనాకపోయినా పర్లేదు, కొంచెమైనా భయం ఉండాలిరా.
అరే మార్టిన్, వెళ్దారా? ఏయ్, ఈ లోపలికి వెళ్ళండి. Okay sir. ఏంట్రా మీ వాడికి అంత పొగరు? పిచ్చిగా నెక్కిందా?
పొద్దున్నుంచి ఏం తినలేదు. రేపు పొద్దున కాలేజీకి కూడా వెళ్ళాలండి.
ఇది ఒకటి ఉందటి, సీఏ గారితో నేను మాడతాను కానీ.
Thank you sir.
రాత్రికుండి పొద్దున్న 10,000 తీసుకురండి.
సార్ 10,000 అంటే మా దగ్గర తీసుకొస్తాను సార్.
ఉంటారా? 2 రోజులు ఉంటారా? ఉండండి 2 రోజులు.
లేదు తీసుకొస్తాను సార్.
దోవలు తీరిపోద్ది.
నువ్వు అవేం పట్టించుకోకు. ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. మీరు కాలేజీలో ఎవరితోనూ గొడవలు పెట్టుకోకండి.
కానీ ఆ బాబీగడే అన్న.
వాడి సంగతి నేను చూసుకుంటానులే.
ఓకే అన్న.
ఆయన వీళ్ళకెందుకు ఇవ్వాలరా డబ్బులు? ఏమవుతుందో ఆ పని.
నీ అబ్బా, నీ వల్ల ఉన్నాం రాత్రి అంతా అక్కడ. నేను వెళ్ళి సెట్ చేయకపోయి ఉండుంటే ఇంకో 2 రోజులు ఉండేవాళ్ళం. నీకే నువ్వు బాగానే పడుకున్నావు.
మనమేం తప్పు చేయలేదు, ఇప్పుడు చేస్తుందే తప్పు.
సారీ.
ఏంటి సారీ? రక్తం చూడు ఎలా వచ్చేస్తుందో.
ఏ దూరం వెళ్ళి ముట్టుకోకు.
నా దగ్గర ఫస్ట్ ఎయిడ్ ఉంది.
మా ఊర్లో హాస్పిటల్ కూడా ఉంది.
ఇప్పుడు తగిలిన దెబ్బలా ఇవి. క్లీన్ చేసి బ్యాండేడ్ వేస్తే సరిపోతుంది.
ఏ ఆపు.
ఓకేనా?
డాక్టరా నువ్వు? మరి ఎందుకు ఓవర్ చేస్తున్నావు?
ఇప్పుడే బస్ దిగి ఫోన్ చేస్తూ.
ఏ నోర్మోయ్, మా బుద్ధి లేదా? ఇలా రోడ్ మీద నడుస్తూ ఫోన్లో మాట్లాడే వాళ్ళని వేయాలి బొక్కలో.
సారీ భయ్యా.
అడ్డొచ్చేసి మళ్ళీ భయ్యా అంట.
ఏం చేసుకోవాలి నీ తొక్కలో సారీతో?
రే ఏమైందిరా?
కళ్ళు ఏమన్నా కాకులు ఎత్తుకెళ్ళినాయా సార్? చూడండి మీరే.
కొంచెం చంపేసేది.
అరే లేపు లేపు.
రేయ్ హెడ్ లైట్ పగిలిందిరా.
హెడ్లైట్.
ఏయ్ డబ్బులు ది.
చూడు.
Excuse me.
ఏంటి ఎక్స్క్యూజ్ మీ? డబ్బులు చూడు, లోపల కూడా గీసుకుపోయినాయి.
రే సిగరెట్ ఇవ్వరా.
బండి ఎవడు బాగు చేస్తాడు, హాస్పిటల్కి ఎవడు తీసుకెళ్తాడు?
ఎవరు వస్తున్నారు? పోదాం పదండి.
మొత్తంది ఎంత ఉంటే అంత.
ఇగో నీ డబ్బులు ఎక్కడికి పో, సాయంత్రం ఇక్కడికే వచ్చి తీసుకెళ్ళు.
బయటికి వెళ్ళినప్పుడు నువ్వు జాగ్రత్తే. ఒరే బాబీ,
ఆంటీ
ఓసారి ఇట్రా. ఏంట్రా అలా చూస్తున్నావు? ఎవరనుకుంటున్నావు? హైదరాబాద్లో మా చెల్లెలు తెలుసుగా, తన కూతురు. గుర్తుపట్టావా?
గుర్తుపట్టడం ఏంటే, చిన్నప్పుడు వాడు అదేగా ఆడుకునేవారు.
ఇప్పుడే ఆంటీ చెప్పిందిరా, పొద్దున్నే బస్ దిగ్గానే కొంతమంది దీన్ని బెదిరించి డబ్బులు తీసుకెళ్లిపోయారట.
ఆ సంగతి అడు చెప్పు, అడు చూసుకుంటాడు.
అరే ఫుద్దు, తు యహా కా హై?
జరిగిందేదో జరిగిపోయింది. నాకేం తెలుసు నువ్వు జయా చెల్లివని. ఇప్పుడు వీళ్ళందరి ముందు మీటింగ్ పెట్టడం అవసరమా?
ఏంటి మళ్ళీ భయపెడుతున్నావా? పెద్దమ్మా,
ఏయ్ పెంట పెట్టకు.
నీకు చెప్పలేదు కదా డబ్బులు తీసుకుని వెళ్ళిపోతూ సాయంత్రం వచ్చి తీసుకెళ్ళమన్నాడు.
ఏంటి? అవునా?
ఈ విషయం నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
అయ్య బాబాయ్, ఈ మీరేంటి?
అంకుల్ అంకుల్ మీకు అసలే ఆవేశం ఎక్కువ.
ఊరుకోండి. ఇదిగో
అది చాలా చిన్న విషయం. వాళ్ళెవరో నాకు తెలిసే ఉంటారా ఆంటీ, నేను చూసుకుంటా.
అయితే నేను వస్తాను, పద.
ఆగండి.
అంకుల్ నేను చూసుకుంటా అన్నా కదా.
కమాన్.
నేను వస్తా.
నువ్వెందుకు?
గుర్తుపట్టాలి కదా ఎవరో ఏంటో.
అవును కదరా, అదైతే గుర్తుపడుతుంది, తీసుకెళ్ళు.